అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మెత్తళ్ళ ఫ్రై తయారీ విధానం చూద్దాం. ముందుగా కావలసినవి: మెత్తళ్ళు ఇలా శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. కార్న్ఫ్లవరు, మైదా, ధనియాల పొడి, పసుపు, సాల్టు, ఫిష్ మసాలా, కారం, ఆయిలు. ఇప్పుడు మనం తయారీ విధానం ఎలాగో చూద్దాం. ముందు కార్న్ఫ్లవర్ దీంట్లో ఆల్రెడీ గిన్నెలో ఉంది కదా, ఒక 2 టీ స్పూన్లు మైదా, హాఫ్ టీ స్పూను కారం, ఫిష్ మసాలా, సాల్టు, పసుపు. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి ఇలాగా కలిపేసుకుందాం. చూసారు కదా, మొత్తం ఇలాగా పెనం వీటెక్కింది కదా. ఇప్పుడు మనం నూనె రాసేసుకుందాం పెనానికి. మొత్తం పెనం వీటెక్కిన తర్వాత మనం ఆయిల్ రాసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆపుకున్న తర్వాత ఈ చేపల్ని ఇలాగా ఈ పొడిలో ఇలా కలిపేసుకుందాం. పొడిలో ఇలా కలిపేసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇలాగా చూసారు కదా, ఇలా మొత్తం పేర్ చేసుకున్న తర్వాత మళ్ళీ లోపల కూడా పెట్టుకోవాలి. ఇలాగా లోపల కూడా పెట్టేసుకుందాం మెత్తల్లో. చూసారు కదా, ఇలా మొత్తం పేరు చేసుకుందాం. చూసారు కదా, ఇలా మొత్తం పేరు చేసుకున్నాం కదా మెత్తల్లో. ఇప్పుడు ఇలా మధ్యలో కూడా ఇలా పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇలా మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. చూసారుగా, ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఆయిల్ పోసుకుందాం. చూసారు కదా, ఆయిల్ పోసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుందాం. ఒకసారి ఇలా మూత తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇలాగా మంచి స్మెల్ వస్తుంది. ఈ మూత పెట్టుకుని ఇలా తిప్పేసుకుందాం. ఇలా తిప్పేసుకున్న తర్వాత ఇవి మళ్ళీ దీనిపైన మనం వేసుకుందాము. తిరగ తిప్పుకున్నాం కదా మూకుడు పైన, ఈ మళ్ళీ కొంచెంసేపు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. లైట్గా నూనె పోసుకుందాం. ఇలాగా ఆయిల్ వేసుకుని మరొకసారి మూత పెట్టుకుందాం. బాగా ఫ్రై అవుతుంది. ఇలాగా ఒకసారి ఇలా తిప్పితే కొంచెం మొత్తం కాలుతాయి, బాగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, మరొకసారి తిరగ తిప్పుకుందాం.
ఇలాగా వేసుకుందాం. చూసారు కదా, ఇలా కొత్తిమీర వేసుకుందాం. చూస్తారు కదా, ఇలాగా మూత పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మనం ఇలా మూత తీసేసుకుని బాగా రోస్ట్ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది మెత్తల ఫ్రై. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.